హాయ్ డియర్ ఫ్రెండ్స్ చూడండి ఈ శారీలో ఉన్న బర్డ్ అనేది తీసి కుట్టామన్నమాట సేమ్ అనేది ఇలా కూడా శారీలో ఉన్న బర్డ్ అనేది చక్కగా మీరు ఆ ప్రింట్ అనేది తీసుకుని దాని మీద ఒక కవర్ కానీ పేపర్ కానీ పెట్టినప్పుడు ట్రేస్ పేపరు ఆ బర్డ్ అనేది కనిపించింది చక్కగా మీరు మార్కర్ పెన్ ఉండిద్ది మీకు సన్న మార్కర్ పెన్ అనేది దాంతో మీరు ఈ పేపర్ మీద పెట్టంగానే మీకు ఆయిల్ పేపర్ మీద కనిపించింది ఆ అబౌడ్ అనేది అలా మేము పెన్తో గీసుకుని హోల్స్ పెట్టి ఈ ప్రింట్ అనేది వేస్తాం కృష్ణాయిల్లో కొంచెం ఫేస్ పౌడర్గా కలిపేసి లేకపోతే మాకు వేరే సెపరేట్ పౌడర్ కూడా ఉంటుంది మగ్గం వర్క్కి అది యూజ్ చేస్తాం అనమాట అసలు ఈ బ్లౌజ్ అనేది ఇలా డిజైన్స్ అనేది శారీలో ఉన్నాయి తీసి అక్కడక్కడ బ్లౌజ్కి వేస్తాం అనమాట అక్కడక్కడ ఫుల్ మార్కింగ్ చేసుకుని చక్కగా అక్కడక్కడ వేసి కుట్టేస్తాం వర్క్ అంతా నేను చెప్పడానికి ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఏంటో తెలుసా మీకు చాలామంది ఏం చేస్తారంటే మనకి ఫ్లవర్స్ ఫ్లవర్సే ఉన్నాయి ఆ బర్డ్స్ అనేవి వేయవద్దు దయచేసి ఆకులు వేయండి లేకపోతే ఫ్లవర్ లాగా తయారు చేయమని చెప్తారు కానీ కొందరు కస్టమర్లు ఆ ఉన్న బర్డ్సే వేయండి అని చెప్పి వేస్తారనమాట అయినప్పటికీ కూడా దీంట్లో ఒక టైం టేబుల్ అనేది ఉంటుంది ఇది ఇలా బర్డ్స్ అనేవి ఎక్కడెక్కడ నిండుగా వేస్తే మాత్రం ఇరవై ఐదు వందలు అవుతుందని చెప్పి మేము తీసుకుంటాం ఆ జరదూసి రావాలంటే ఇరవై ఐదు వందలు నార్మల్ మెటీరియల్ వరకు అయితే రెండు వేలు అలా తీసుకుంటారనమాట లేదు సింపుల్గా ఇంకా ఈ నాట్స్ అనేవి వచ్చాయి కన్ కళ్ళు చూశారు కదా ఆ బర్డ్ కళ్ళు కళ్ళు మీద నాట్స్ అనేవి వచ్చి జ జర్కన్ స్టోన్ అనేది అంటించాం ఇక్కడ జరదోసి వచ్చేసింది అలా అనేది చేస్తే మాత్రం ఖచ్చితంగా మనం ఈ డబ్బులు అనేవి పెంచుకోవడం తగ్గించుకోవడం చేస్తాం ఇది వచ్చేటప్పటికి ఇరవై ఐదు వందలు తీసుకుంటాం ఇరవై ఐదు వందలు అంటే ఒక వర్కర్కి వచ్చేటప్పటికి ఒక దగ్గర దగ్గర ఒక పద్నాలుగు గంటలు అలా పడుతుంది ఆ పద్నాలుగు పదిహేను గంటలు అయిపోయినప్పటికీ ఇరవై నాలుగు వందలు అనేది తీసుకుంటాం కొన్ని వర్క్స్ అనేవి ఉంటాయి ఎనిమిది గంటలు అయినా అయిపోతాయి థ్రెడ్ వర్క్ కొంచెం బీట్స్ చేసేస్తే ఆ వాటికి మాత్రం మేము తీసుకునేది కేవలం పదహారు వందలు మాత్రమే కానీ ఒక నూట యాభై రూపాయలు మెటీరియల్ అవుతుంది రెండు వందలు అనుకోండి ఒక ఆరు వందలు అనేది ఒక మేడం వర్క్ చేపించినందుకు మిగులుతాయి అనమాట అది కామన్ అనమాట ఇలాగే మేము ప్రతీది కూడా లెక్క వేసుకుని ప్రతి వర్క్ కూడా ఇలాగే చేస్తామన్నమాట గంటలతో ప్రకారం సంబంధం ఉంటుంది ఒక గంటలు బట్టి లెక్క అనేది తీసుకుంటాము ఈ విషయం మీకు తెలియాలని చెప్పి నేను చేశాను మైడియా ఫ్రెండ్స్ కానీ దీంట్లో జరదోసి కావాలన్నారు వాళ్ళు ఆ తర్వాత కొంచెం బీట్ సైన్స్ అనేవి వేయమన్నారు నాట్స్ అనేవి కంపల్సరీ వేసామన్నమాట చూసారా అక్కడ నాట్స్ అనేది కన్నుకి ఒక జర్కన్ స్టోన్ చిన్నది అంటి చేసాం గంపెట్టి అది ఇక్కడ ఒక లగ్జరీ వర్క్ అనేది అయిపోయింది ఇరవై ఇరవై ఐదు వందలు తీసుకున్నప్పటికి కూడా ఈ వర్క్ అనేది ఒక పదిహేను అంటే దరిదాపులు వెయ్యి రూపాయలు అనేది మిగులుతాయి అనమాట అంటే ఒక రెండు వందలు మెటీరియల్ తీసినా ఎనిమిది వందలు మిగులుతాయి ఒక వర్కర్ వచ్చేటప్పటికి రోజున్నరలో చేస్తాడు అంటే పదిహేను గంటలు కంప్లీట్ చేయాలి ఇలా అనేది వర్క్స్ అనేవి ఉంటాయి అనమాట ఈ లెక్కలు అనేవి వేసుకోవాలి ఈ ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్లో రెండే రెండు బర్డ్స్ అనేవి వచ్చాయి చూశారు కదా మొత్తం సిల్వర్ రావడం వల్ల శారీ అనేది ఈ వర్క్ ఇలా వచ్చింది హాయ్ ఫ్రెండ్స్ చూడండి మగ్గం వర్క్ కోర్సులో ఒక గొప్ప ఆఫర్ అనేది పెట్టడం జరిగింది ఇది కొన్ని రోజులు మాత్రమే ఏంటంటే మగ్గం వర్క్ బేసిక్ క్లాసు అడ్వాన్సు ప్రొఫెషనల్ లెవెల్ అంటే మీరు మూడు రకాల వర్కులు అనేవి నేర్చుకుంటారనమాట ఒకటి మీ వర్కులు మీరు కుట్టుకునేదట్లుగా లేదంటే రెండోది మీ వర్కులు అనేవి నలుగురికి కుట్టడమే కాకుండా వర్క్ నేర్పించే స్థాయికి వస్తారు మూడోది షాప్ పెట్టి మీ వర్కులు అనేవి అంచనాలు వేసుకుంటూ ప్రొఫెషనల్గా మారడానికి ఆ బిజినెస్ ఐడియాస్తో సహా ఈ కోర్స్ అనేది ఉంటుంది ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు తీసుకోవాలనుకుంటే ఇది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది మీ మా దగ్గర ఉన్న రెండు మగ్గాలు ఉన్నాయి చిన్న మగ్గం కానీ పెద్ద మగ్గం కానీ లేదా మా దగ్గర ఉన్న ఆల్ పేపర్స్ కానీ లేదా మా దగ్గర ఉన్న సూదుల్లో ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి ఇది లైఫ్ టైం యాక్సెస్తో అంటే దీనికి వ్యాలిడిటీ అనేది లైఫ్ టైం ఉంటుంది ఆ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ కోర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది ఖచ్చితంగా ఈ రెండు నంబర్లకి కాల్ చేయండి ఈ కింద కనిపించే రెండు నంబర్లకి మీరు కాల్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడమే కాకుండా మీకు చక్కగా ఈ ప్రాసెస్ కూడా చెప్తాము మీరు కొన్ని రోజుల తర్వాత ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్నా కూడా కాల్ చేసి చక్కగా నంబర్ అనేది నోట్ చేయించుకోండి ఈ కోర్స్ అనేది కేవలం మగ్గం ఫ్రేమ్ చిన్న మగ్గం ఫ్రేమ్ ఉంది మా దగ్గర పెద్ద మగ్గం ఫ్రేమ్ ఉంది ఆ రెండిట్లో ఏది తీసుకున్నా కూడా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు తర్వాత మా దగ్గర ఉన్న డిజైన్ పేపర్స్ అందరికీ సరిపోయే మెజర్మెంట్స్ అనమాట అందరికీ ఏ మెజర్మెంట్ అయినా సరిపోతుంది ఈ ఈ డిజైన్ పేపర్స్ అనేవి దీని యొక్క స్పెషాలిటీ అది ఆ డిజైన్ పేపర్స్ అనేవి మొత్తం తీసుకుంటే అంటే ఆల్ పేపర్స్ తీసుకుంటే మా దగ్గర ఎన్ని పేపర్స్ ఉన్నాయో అన్ని పేపర్స్ కూడా మీరు తీసుకుంటే ఖచ్చితంగా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు తర్వాత మా దగ్గర హై క్వాలిటీ ముంబై సూదులు ఉన్నాయి ఆ ముంబై సూదులు కూడా మీరు తీసుకుంటే హై క్వాలిటీ ముంబై సూదుల్లో ఇరవై సెట్లు తీసుకుంటే మాత్రం లైఫ్ టైం వ్యాలిడిటీతో సహా ఈ కోర్సులో మీరు జాయిన్ అయిపోతారు ఖచ్చితంగా ఈ రెండు నంబర్లకి కాల్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి పూర్తి వివరాలు మీకు తెలియచేయడం జరుగుతుందన్నమాట ఇది బెస్ట్ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు ఈ అవకాశం అనేది ఇది కొన్ని రోజులు మాత్రమే ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి ఈ కింద ఉన్న నంబర్లకి కాంటాక్ట్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడం జరుగుతుంది ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడవచ్చు ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను ఫ్రెండ్స్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వరకులో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వరకు నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వరకు కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వరకులో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వరకులో ఉన్న అన్ని డిజైన్స్ అన్ని మోడల్స్ మగ్గ వర్క్లో ఉన్న అన్ని వర్క్లు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం ఓన్గా డిజైన్ తీసుకోవడం ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం అది దాంతోపాటు కట్ వర్క్ అని ప్యాచ్ వర్క్ అని ఫరీషా వర్క్ అని పేష్నీ వర్క్ అని దాంతోపాటు మగ్గం వర్క్లు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసీ అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసీలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటకు వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు ఇంట్లోని కూర్చొని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు మరి ఆన్లైన్ అంటే వస్తుందా మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది ఫ్రీ మగ్గం క్లాసెస్ ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడవచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి ఎన్ని రకాలుగా ఉంటుంది ఎలా ఉంటుంది ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్క్లు మీరు చూడొచ్చు వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు అలాగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడవచ్చు దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను జాగ్రత్తగా వినండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాప్ే వస్తుంది స్టార్టింగ్ మన యాప్పే వస్తుంది ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్ దీన్ని ఓపెన్ చేయండి ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ అడిగిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారనుకోండి మీరు రిజిస్టర్ అవ్వాలి ఫస్ట్ది ఇది అవ్వాలి రిజిస్టర్ అవ్వాలి రిజిస్టర్ అయిన నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్ చూడండి మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా కోర్సెస్ దీని మీద నొక్కండి నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్ దీని మధ్యలో అది నొక్కండి నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన ఓవర్ వ్యూ రైట్ సైడ్ కంటెంట్ అని ఉంది కంటెంట్ నొక్కండి రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి కంటెంట్ నొక్తే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్ ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ దీని మీద నొక్కండి ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి వరుసని మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్ ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి ఇవి కూడా చూడండి ఖచ్చితంగా ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి మిగతాదంతా కూడా లాక్ లాక్ అయి ఉంటుంది అనమాట ఓకేనా ఇదంతా చూశారు మీకు నచ్చింది లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి ఎందుకంటే ఇవి చూశారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అన్నమాట అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి మీరు ఏం అడగాలనుకుంటున్నారు ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థం అవుతుందనమాట సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ